హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. బండి అయితే సూపర్ కండిషన్, ఇక్కడ ఎక్కడ కూడా మనకి డ్యామేజ్ అనేది లేదు. అలాగే ఒరిజినల్ కలర్ అనమాట. అయితే బ్యాక్ సైడ్ కొద్దిగా వేసినట్టున్నారు, ఉన్నదంతా బాగానే ఉంది బండి. రికార్డ్ ఫోర్సు, రికార్డ్ అయితే సంవత్సరం ఫోర్సు. తర్వాత టైర్లు కూడా 3 సీల్ టైర్లు. అంటే ఏసీ 15 రోజులు అవుతుందంట టైర్లు అయితే. అయితే 2014 75,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు, ఎవరైనా ఉంటే మాట్లాడుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ముందు ట్రైల్ వేసుకొని బండి చూసుకున్న తర్వాత మనం బేరం అనేది మాట్లాడుకోవచ్చు అనమాట. అయితే బండి వచ్చి అప్పి అనమాట, అప్పి 2014. ఎవరన్నా సరే అందుబాటులో ఎవరికైనా ఆసక్తి ఉన్నవారు ఈ బండి కావాలనుకున్నవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. అయితే ప్రైజ్ అయితే రీజనబుల్గానే ఉంది, పర్వాలేదు, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. బండి విషయంలో అయితే బాగుంది, చాలా నీట్గా ఉందన్నమాట. చూడండి, ప్రతిదీ కూడా బ్రేక్ కూడా పనిచేస్తుంది, బ్రేక్ ఉంది. తర్వాత ఏంటది హ్యాండ్ బ్రేక్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అంటే మొన్నే కొద్దిగా చేయించాడంట ఓనరు. బండి అయితే ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదనేది చెప్తున్నారు. ఇంజిన్ పరంగా కూడా చాలా బాగుందని చెప్తున్నారు. ఎవరన్నా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలను చెప్పడం జరుగుతుంది. ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది అన్నమాట. అందరూ కూడా జాగ్రత్తగా బండి చూసుకొని తీసుకొచ్చి దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి, ఫోటోలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా బండి అనేది కూడా మనకి ఉంటుంది అన్నమాట. ప్రతిదీ కూడా మనం చూసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఫిక్స్డ్ ఏం కాదు, ప్రైస్ మాట్లాడుకోవచ్చు, నెగిసిబుల్గానే ఉంటుంది. ఎవరన్నా సరే ఆసక్తి గలవారు మాత్రమే దీనికి కాంటాక్ట్ అవ్వండి, ఫ్రాంక్ కాల్ అనేది చేయొద్దు. అంటే చాలామంది ఫ్రాంక్ అనేది చేస్తున్నారు, అందువల్ల ఇబ్బందిగా అవుతుంది అన్నమాట. కొనుక్కునే వాళ్ళు తిరుగుతారు, కొనలేని వాళ్ళు తిరుగుతారు. Okay, see you tomorrow, bye friends.